అటో ఇటో ఎటో కట్టు ద్వారాలు తెరవాలి, కార్యం జరగాలి, ఇంకొక షెడ్డు పెంచడం అనేది చేయాలి. చేస్తాడు దేవుడు నమ్మదగినవాడు. ఆమేన్. అందులో మీరు కూడా అనేక పర్యాయాలు ప్రార్థించారు కనుక తప్పకుండా దేవుని జవాబు మనం పొందుకుంటాం. అప్పటిదాకా కొంచెం ఒకరికొకరు కోఆపరేట్ చేయాలి. మంచోడు బుద్ధి మాంసం దగ్గరని కొంతమంది మెంటాలిటీ పక్కన ఎవరన్నా వచ్చి కూర్చున్న దగ్గర చూడాలా, రే ఏ పైన కూర్చుంటే సరే అంటుంటారు. అసలు మనుషుల్లాగే ప్రవర్తించరు. మనిషా లేకపోతే కుక్క అనేది అర్థం కాదు మనకి. అట్లా ఎగబడి కరుస్తూ ఉంటారు కొంతమంది. ఆ టైప్ పనులు చేయవాకండి. క్రైస్తవ్యం అంటేనే పరస్పర సహకారం, ఒకరికొకరు సహకరించటం, ఒకరి కోసం ఒకరు త్యాగం చేయటం. కాబట్టి దయచేసి అది అర్థం చేసుకొని సహకరించండి. ఎందుకంటే వస్తూ ఉన్నారు. రెండు విషయాల్లో దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, సంవత్సరాలు గడిచిపోనిస్తున్నాడు. ఏమిటి ఆ రెండు విషయాలంటే, ఒకటి, ఆయన రాక విషయంలో ఆలస్యం చేసి సంవత్సరాలు గడిచిపోనిస్తున్నాడు ఆయన రాక విషయంలో. రెండవది, మన పోక విషయంలో కూడా ఆయన ఆలస్యం చేస్తున్నాడు, సంవత్సరాలని గడిచిపోనిస్తున్నాడు. రెండు సంగతులు చెప్పాను. ఒకటి, ఆయన రాకడ విషయంలో ఆయన ఆలస్యం చేస్తున్నాడు. రెండవది, మనల్ని తిరిగి పిలిచే విషయంలో కూడా ఆయన ఆలస్యం చేస్తున్నాడు. చాలామందిని గడిచిన సంవత్సరాల్లో పిలిచేశాడు. ఆయన పిలిచిన వాళ్ళందరూ భూమి మీద లేరు, ఇప్పుడు వెళ్ళిపోయారు. పరదైసుకు చేరిన వాళ్ళు కొంతమంది, పాతాళ అగ్నికి చేరిన వాళ్ళు కొంతమంది వెళ్ళారు. రెండు వేల ఇరవై నాలుగుకే కొంతమంది యాత్ర ముగిసిపోయింది. మనకి రెండు వేల ఇరవై ఐదు కూడా చూసే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆయనకి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఈ రెండు విషయాల్లో ఆయన ఆలస్యం చేస్తున్నాడు, సంవత్సరాలు ఎందుకు గడిచిపోనిస్తున్నాడు? ఓ ప్రశ్న. ఎప్పుడో మనం చిన్నప్పటి నుంచి కొంతమంది వాళ్ళ చిన్నతనం నుంచి వింటా ఉంటారు పాటలు, యేసు రాజుగా వచ్చుచున్నాడు అని పాటలు వింటారు. ఆ పాట పసిబిడ్డగా ఉన్నప్పుడు ఏంటో మొదలుపెట్టిన ఆయన తల నెరిసిపోయింది. ఇప్పుడు ఏడు ఇంకా రాలేదే, నా చిన్నప్పటి నుంచి వింటున్నా ఈ పాటలో, నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏ తెంచును అని. ఈ పాటలన్నీ ఇదిగో వస్తున్నాడు అదిగో వస్తున్నాడు నీ పాటలు మా చిన్నప్పటి నుంచి వింటున్నా, ఇప్పుడు మా తల నరిసిపోయింది. ఏడు ఆయన వచ్చింది లేదు, జనం పోయింది లేదని కొంతమంది ప్రశ్న వేసుకునే వాళ్ళు ఉంటారు, వేసేవాళ్ళు ఉంటారు, ఎటకారాలు చేసేవాళ్ళు ఉంటారు.
అయితే ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అనే ఒక ప్రశ్నకి సమాధానం బైబిల్లోనే ఉంది, చూద్దాం. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పేతురు రాసినటువంటి రెండు పత్రిక ఒకసారి తీయండి. పేతురు రాసినటువంటి రెండు పత్రిక తీయండి, చూడండి. నాలుగో వచనం చదువు, మూడు నాలుగో వచనం చదువు,
ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను?
మూడో వచనం చదువు నాన్న, మూడు మూడు నుంచి.
అంత్య అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి
అంత్య దినములలో అపహాసకులు అపహసించుచూ వచ్చి,
తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు
వాళ్ళ ప్రవర్తన విషయంలో మారు మనసు పొందినోళ్ళు కాదు, జీవితాన్ని దిద్దుకోవటానికి ప్రయత్నించిన వాళ్ళు కాదు, తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకుంటూ,
ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను?
అంటే తప్పుడు జీవిత విధానంలో బతుకుతూ మారు మనసు పొందకపోగా దేవుడిచ్చినటువంటి హెచ్చరికను వెటకారం చేస్తూ ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయను.
పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమున నున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురను మాట మొదట మీరు తెలుసుకొనవలెను.
ఇలాంటి వాళ్ళు వచ్చి ఇలా మిమ్మల్ని మాట్లాడతారనే సంగతి మొదట మీరు తెలుసుకోవాలి.
ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండిననియు నీళ్ళలో నుండి
చాలు చాలు చాలు. అపహాసకులు వచ్చి ఏమయ్యా ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏది? సంవత్సరాలుగా సృష్టి ఎలా ఉందో అలానే ఉంది. అంత్య దినములలో కొంతమంది అపహాసకులు అపహసించు, అది అక్కడక్కడ ఖాళీలు కనపడుతున్నాయి, చక్కగా కూర్చోవచ్చు పాపం. ఆ వీడియోలో అక్కడక్కడ ఖాళీలు కనపడుతున్నాయి. నా దగ్గరికి వచ్చి చెబుతున్నారు వచ్చేవాళ్ళందరూ ఆ చివరి అది చూడండి, బయట ఎంత ఎంట్రన్స్లో ఎంతమంది ఉన్నారు, ఆ ఖాళీలలో కూర్చోబెట్టండి, ఆపువాకండి వాళ్ళని అక్కడ. రైట్, స్తోత్రం చెప్పండి అందరూ, రెండు చేతులు చెప్పండి. అది ఈ అంత్యదినాల్లో అపహాసకులు వచ్చి అపహసించుచు తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి మారు మనసు పొంది రక్షణానుభవంలోనికి వచ్చి దేవుని ప్రేమించి సేవిస్తూ దేవుని యందు భయభక్తులు నిలిపిన వాళ్లతో వెటకారం చేస్తూ వాళ్ళని ఈ మాట అడుగుతారట. ఏడయా మీ ప్రభు, అదిగో వస్తాడు, ఇదిగో వస్తాడు, ఇదిగో వస్తాడు, అదిగో వస్తాడని చెప్తున్నారు. సంవత్సరాలుగా సృష్టి అలానే ఉంది, ఏ మార్పులు లేవు. ఏడి నీ ప్రభు అని ఎగతాళిగా ప్రశ్నిస్తారట. దానికి సమాధానం తొమ్మిదో వచనంలో చెప్పాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో చదువు.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఆ అదండి కారణం. ఆయన రాక ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంకా ఎందుకు రాకడ ఆలస్యం అవుతుంది, ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడు అంటే, మీరందరూ రక్షింపబడాలి, ఎవడైనాను నశించకూడదని దేవుడు ఇచ్చ ఇస్తున్నాడట. ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక, ఇచ్చ అంటే కోరిక, ఎవడును నశించాలని దేవుడు కోరుకోవట్లేదట. అందరూ మారు మనసు పొందవలెనని కోరుచూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడని నిన్ను వెటకారం చేసి అడిగేవాడికి ఇది రాకడ విషయంలో ఏడి నీ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడని నిన్ను ప్రశ్నించేవాడితో నువ్వు సూటిగా చెప్పాల్సింది ఏంటో తెలుసా? నీ మారు మనసు కోసమే ఆయన ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పాలి. ఆయన రాక లోపే, ఆయన రాక లోపే మనం పోక మునిపే మారు మనసు పొంది పాపాలన్నీ కడగబడు నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధ పరచబడిన వారమై మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తూ జాగ్రత్తగా సిద్ధపడి ఉండాలి. జాగ్రత్తగా సిద్ధపడి ఉండాలి. ఒకవేళ మనం నిర్లక్ష్యం చేస్తే ఊహించిన దినమందు ఆయన రాకడా లేదా మన పోకడ జరిగి నశించిపోతాము, నశిస్తాము అనే మాట బైబిల్లో ఉంది. ఆయన రాకడంటూ జరిగితే అప్పటికి మారు మనసు పొంది రక్షణ పొంది సిద్ధపడ్డ వాళ్ళు మాత్రమే ఎత్తబడతారు. మరి మారు మనసు పొందకుండా రక్షణ నిర్లక్ష్యం చేసి పాపాలు కడిగేసుకోకుండా పాపాలలోనే ఉన్నటువంటి వాళ్ళు ఏమవుతారంటే ఇక్కడ స్పష్టంగా చెప్పాడు, నశించిపోతారని. నశించుట అంటే నరకాగ్నికి పంపబడుట, అగ్ని ఆరని పురుగు చావని స్థలమునకు నెట్టబడుట అనేది జరిగిద్దనేది దేవుని వాక్యం చెప్పిన సత్యం. కొంతమంది అంటారు ఆ నరకం ఉందని గ్యారెంటీ ఏంది, ఆ పరలోకం ఉందని గ్యారెంటీ ఏంది అంటారు. నువ్వు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, ఉందని గ్యారెంటీ ఏంది అన్నావు, లేదని గ్యారెంటీ ఏంటి?
ఇప్పుడు ప్రాణంతో ఉన్నాం కాబట్టి మనం ఇలా మాట్లాడుతున్నాం. మనందరికీ మరణం అయితే ఒకటి ఉందిగా. మరణం అనేది ఉందా లేదా? ఎంత మునగాడికైనా తప్పదుగా. ఇలా చూసినోడు అలా పోతున్నాడుగా. రోడ్డు పక్కన కరెంటు స్తంభానికి ఫ్లెక్స్ అయ్యి ఇంట్లో ఫోటో అయిపోతున్నాడుగా.